నమస్తే. నవరాత్రుల్లో అమ్మవారి కోసము పూల జడ అల్లుదామని చెప్పేసి అన్ని సిద్ధం చేసుకున్నాను. ముందుగా జడ స్టిఫ్గా ఉండడం కోసము ఇలా విస్తరాకులు తీసుకొని ఇవన్నీ కూడా జడ షేపులో, నా దగ్గర టైలరింగ్ కాబట్టి నేను మిషన్ ఉంది కాబట్టి జడ షేపులో దీన్ని తయారు చేద్దాం అనుకుంటున్నాను. తర్వాత చామంతులు, ఎర్ర గులాబీలు, నందివర్ధనం పూలు, అలాగే నందివర్ధనం మొగ్గలు, కొన్ని గన్నేరు మొగ్గల్ని కూడా తీసుకొచ్చాను. వీటితో నేను ఎంతవరకు చేయగలుగుతానో చూద్దాము. దాదాపు 6-7 సంవత్సరాల కింద నవరాత్రుల్లో అమ్మవారికి రోజు అల్లి ఇచ్చేదాన్ని. ఈ జడ మొత్తం సిద్ధమైన తర్వాత మీకు చూపిస్తాను. ఒక్కొక్క అంటకి ఇలా మార్క్ చేసుకున్నాను. దీన్ని తీసాను. దీనికన్నా చిన్నది మరొక దాంట్లో తీసుకున్నాను. దీని సైజు తీసుకొని తర్వాత దాని లోపల ఇంకొక మార్క్ చేసుకొని తీసుకున్నాను. అప్పుడు మనకి చిన్న సైజు వస్తుంది. ఇలా పెట్టుకొని ఎన్ని బిళ్ళలు కావాలనుకుంటే అన్ని బిళ్ళలు ఇలా పెంచుకోవచ్చు. జడ కూడా మనకి స్టిఫ్గా కనిపిస్తుంది. పువ్వులన్నింటినీ ఇలా పేర్చుకొని చక్కగా అల్లుకోవచ్చు. ఇలా నాకు సైజుల వారీగా కట్ చేసుకుంటే ఎక్కువ నుంచి తక్కువకి ఇలా మొత్తము 7 బిళ్ళల్ని కట్ చేసుకున్నాను. 1, 2, 3, 4, 5, 6, 7. వీటిని వరుస క్రమంలో ఇట్లా అరేంజ్ చేసుకున్నాను. ఇంతకుముందు చెప్పినట్టు మిషన్ మీద కుడితే వస్తుందేమో ఫస్ట్ అనుకున్నాను, కానీ తర్వాత పువ్వులు అల్లడం కష్టం అవుతుందేమో ఇలా పెట్టేసుకొని అని చెప్పేసి ఇప్పుడు ఒక్కొక్క బిళ్ళకి పువ్వుల్ని అల్లుకున్న తర్వాత పెద్ద సూది పెట్టి జాయిన్ చేద్దామని అనుకుంటున్నాను. ఇలా ఫస్ట్ పై పార్ట్కి సూదిని ఇలా ఎక్కించుకున్నాను. తర్వాత పై వరుస మొత్తం చామంతులు పెడుతున్నాను. రెండో వరుస కూడా గులాబీలతో పూర్తి చేశాను. తర్వాత ఈ నందివర్ధన మొగ్గలు పెడదాం అనుకుంటున్నాను. ఇది అమ్మవారికి సమర్పించేటువంటి పూల జడ రెడీ అయిపోయింది. మొత్తం 7 బిళ్ళలతోని 3 జడ కుచ్చులతోని అందంగా తయారైంది. ఈ సంవత్సరానికి అమ్మకు సమర్పించేటువంటి పూల జడ ఇది. మళ్ళీ సంవత్సరం ఇలాగే ఆయురారోగ్యాలతో ఉన్నట్లయితే అమ్మకు మళ్ళీ కూడా నేను ఇలాంటి పూల జడలు సమర్పించగలుగుతాను. మరి ఈ జడ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.